నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మన డిఎఫ్ఓ గారు యశోదాబాయి గారికి, అదేవిధంగా మన డిపిఓ గారైన గురుప్రసాద్ గారికి, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి, జిల్లా అధికారులకు, అనధికారులకు, మండలం అధికారులకు, అనధికారులకు, అదేవిధంగా పంచాయత్ సర్పంచ్ గారికి, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు, మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరీమణులకు అందరికీ కూడా, పత్రికా విలేకరులకు, పోలీస్ సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాం. ఈరోజు చూస్తే ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా 1 కోటి మొక్కలు నాటుతున్నాం. దీనికి కారణం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు 1 కోటి మొక్కలు మన రాష్ట్ర వ్యాప్తంగా నాటేది కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో 3 లక్షల మొక్కలు నాటుతున్నాం. మన పంపనూరు పంచాయత్, పంపనూరులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా 400 మొక్కలు ఈ రోజు నాటేది కూడా జరుగుతూ ఉంది. మొక్కలంటే ఏదో చిన్న చిన్నవి కాకుండా మన మేడం గారు అన్నట్లు పెద్ద మొక్కలు కూడా తీసుకొచ్చి ఈరోజు నాటింది కూడా జరిగింది. ఏదైనా మొక్క నాటిన తర్వాత అది చూసుకునే బాధ్యత కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇక్కడ నాటాం కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన ఆఫీసర్ కూడా చూసుకోవాలని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు కానీ నేను కానీ అధికారులు అందరూ కూడా మొక్కలు నాటాం. మాతో పాటు ఎంతో మంది ఇక్కడ అందరూ కూడా 400 మొక్కలు 400 మంది ఇక్కడ నాటాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. మొక్కలు నాటేది ఎంత బాధ్యతగా తీసుకుంటున్నామో అది పెంచేది ఎంత బాధ్యతగా తీసుకోవాలా. ఆ మొక్క ఎక్కడ కూడా మీరు కట్ చేయకూడదని ప్రత్యేకంగా కూడా గుర్తు చేస్తున్నాం. ఎక్కడైనా అడ్డం వచ్చిందన్నా, ఒక పండగ జరుగుతుందన్నా, ముఖ్యంగా పీర్ల పండుగ అనేది జరుగుతుంది మన ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కువ జరిగినప్పుడు దయచేసి మొక్కలు కొట్టొద్దండి. పచ్చని మొక్క మనం పెంచేదానికి ఎన్ని రోజులు పడుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. కొట్టేదేమో ఒక సెకండ్ లో కొడతాం కానీ అది పెంచాలంటే చాలా కష్టపడి మనం పెంచాలి. అందుకని పీర్ల పండుగ అనేది ప్రతి గ్రామాల్లో కూడా జరుగుతూ ఉంటుంది, ఇక్కడ అనేది కాదు. కొన్ని ప్రాంతాల్లో బాగా జరుపుకుంటున్నాం. జరుపుకున్నప్పుడు మాత్రం దయచేసి ఎండిన చెట్టు కొట్టుకోండి కానీ పచ్చని చెట్టు ఎక్కడ కొట్టొద్దండి అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.
ఇంతకుముందు మొక్కల గురించి, ప్లాస్టిక్ దాని గురించి ఏ రకంగా ఉండాలని మన మేడం గారు కూడా చెప్పారు. తెలుగు రాకపోయినా నేర్చుకొని తమిళనాడు నుండి వచ్చినామా, కేరళ నుండి కూడా వచ్చింది మన యశోదబాయి గారు. ఎంతో మనకు అందరికీ కూడా అర్థమయ్యేలాగా చాలా క్షుణ్ణంగా, దీర్ఘంగా, సుదీర్ఘంగా మనకి ఉపన్యాసం కూడా ఇచ్చింది. ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ గా కూడా ఇక్కడ విన్నారు. ఆ ప్రజంతా కూడా ఇనిందే కాకుండా ఇక్కడే మర్చిపోకుండా వేదిక మీద ఉండే వాళ్ళు కానీ వేదిక కింద ఉండే వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని ఇది పాటించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఇక్కడ ఈ ప్లేస్ కూడా నేను మంత్రిగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, దీనికి సంబంధించిన మంత్రి గారితో కూడా మాట్లాడి, ఫారెస్ట్ లో ఇక్కడ మనం బాగా డెవలప్ చేస్తే పంపనూరు సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర ఎక్కువ జనాలు కూడా వస్తారు. అక్కడ పార్క్ మనం డెవలప్ చేస్తే టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి టిఫిన్లు కానీ భోజనాలు కూడా చేసి కాసేపు కూర్చొని వెళ్తారనే విషయం వాళ్ళ దృష్టి సిద్ధారాఘవరావు అప్పుడు మినిస్టర్ గా ఉన్నారు. ఆయన అడిగి గ్రాంట్ కూడా మనం ఇక్కడ తీసుకొని వచ్చి దాదాపు 125 ఎకరాలు ఇక్కడ మనం డెవలప్ చేసిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు కూడా చెప్తున్నా, గత ప్రభుత్వంలో దీన్ని పట్టించుకున్న ఆతలు లేరు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి ఇంకా బాగా మనం డెవలప్ చేసి ఎంతో మందికి ఇక్కడ పార్క్ అనేది ఉంటే హోటల్స్ పెట్టుకోవడానికి కానీ ప్రతి ఒక్కరికి ఉపాధి కూడా దక్కుతుంది. ఊడ్చేదానికి కానీ, హోటల్ పెట్టుకోవడానికి కానీ, వంట చేయడానికి కానీ, కూరగాయలు తరగడానికి కానీ, కూరగాయలు కూడా బయట పెట్టుకుంటే కొనుక్కునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇట్లా రకరకాల టీ కానీ బిస్కెట్స్ కానీ రకరకాలుగా ఇక్కడ పెట్టుకొని వ్యాపారస్తులు కూడా చిన్న చిన్న వాళ్ళు, కొంతమంది వాళ్ళ కుటుంబాలు కూడా మనం కాపాడిన వాళ్ళు కూడా అవుతాం. అందుకని ఇదంతా కూడా మళ్ళీ చూసాం, చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఈ ప్రోగ్రామ్ మనం ఇక్కడ జరుపుకోవడానికి ఇంకా బాగా మనం డెవలప్ కూడా చేస్తాం. గతంలో కూడా మన ముఖ్యమంత్రి మన చంద్రన్న వచ్చినప్పుడు ఆత్మకూరు మండలంలో హంద్రీనీవా కాలువ చూసేకి వచ్చినప్పుడు కూడా పేరు డ్యామ్ సంబంధించింది ఇక్కడే కూడా బస్సు కూడా ఆపాం. సార్ కూడా ఆ రోజు చూపించింది కూడా జరిగింది. వచ్చేది మంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కావాలో ఒక్కసారి మీరంతా కూడా ఎస్టిమేషన్ తీసుకురండి, తప్పకుండా మనం చేద్దామని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయం మీ దృష్టికి కూడా నేను చేస్తున్నాం. దానికని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, మేడం గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి తప్పకుండా మనకి ఇక్కడ ఇంకా ఏం డెవలప్ కి ఇంకా ఏం కావాలనే విషయం మీరు చిన్నగా ఒక లెటర్ రాసి ఇవ్వండి. తప్పకుండా అది శాంక్షన్ చేపించి ఇక్కడ డెవలప్ చేసే దాంట్లో నేను కూడా ముందుంటానని ప్రత్యేకంగా కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి అక్కడ లక్ష్మీనరసింహ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఉంటాయి. తప్పకుండా ఇక్కడ డెవలప్ చేద్దాం. వచ్చే వాళ్ళకి కూడా టౌన్ కూడా దగ్గరే ఉంది. సండే రోజు కూడా వచ్చి ఇక్కడ కాసేపు ఉండిపోయేదానికి ఇక్కడంతా కూడా మనం రెడీ చేద్దామని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఇందాక మేడం గారు కూడా అన్నారు, ఒక ఇక్కడ హోటల్ కూడా ఉంది, అది కూడా ఎవరైనా మీరు కావాలని తీసుకున్నా బడ్జెట్ ఎంత అనేది వీళ్ళు కూడా చెప్తారు. దాని ప్రకారం కూడా మీరు చేసి అక్కడ కూడా అది హోటల్ మీరు కూడా నడుపుకోవచ్చు అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ, మొక్క నాటండి, మొక్క కొట్టొద్దండి అని ప్రత్యేకంగా మిమ్మల్ని మీకు అందరికీ కూడా పేరు పేరు మన ఇంట్లో చిన్న బిడ్డని ఏ విధంగా పెంచుకున్నామో అదే విధంగా మొక్కలు కూడా పెంచాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటారు. ఏదైనా అడ్డు వచ్చిందంటే మొక్కు కొట్టేస్తున్నారు. కనీసం ఆ లైన్ కొంచెం పక్కన మార్చుకుంటే ఆ మొక్కు కొట్టేదానికి కూడా ఆస్కారం ఉండదు. కానీ వాళ్ళు పక్కకు ఒక పోల్ పక్కనేసేదానికి కూడా కొంచెం జరగకోకుండా అక్కడే అదే లైన్ మీద వేయాలని పోతారు. కాబట్టి ఆ రకంగా పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా నరుకుతున్నారు. దయచేసి ఎలక్ట్రికల్ ఎస్సీ గారికి కూడా మనం కూడా తెలియజేసి ఆ మొక్కలు ఎక్కడ కూడా కొట్టుకోకుండా చూసే బాధ్యత మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు మేడం. ముఖ్యంగా ఎమ్మెల్యే గౌరవ పరిటాల సునీతమ్మ గారు చెప్పినట్లు ఆరోగ్యకరమైన పచ్చని వాతావరణం మనకు అలాగే భవిష్యత్ తరాలకు కూడా ఎంతో అవసరం. కానీ ఇప్పుడు అనేక కాలుష్య వనరుల కారణంగా మన పర్యావరణము కలుషితమవుతుంది. దాన్ని అరికట్టడానికి మనం చర్యలు తీసుకోవాలి. మానవులు అంటే మనమందరం కూడా నివసించడానికి ఈ భూమే ఏకైక ప్రదేశం. ఈ పుడమి తల్లిని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ జాగ్రత్తగా చూసుకోవాలంటే చెట్లను విరివిగా పెంచాలి. చెట్లను జాగ్రత్తగా చూసుకోండి, అవి.
నేను తెలియజేస్తున్నాను. చెనిక్కాయలు కూడా రైతులు ఇక్కడ అందరూ కూడా చూసి చెనిక్కాయ బాగుందా లేదనేది ఒక్కసారి మీరు కూడా చూసి తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. సార్, మొన్న నేను కూడా కనగన చెన్నే కొత్తపల్లి మండలంలో అక్కడ చూసినాం. చెనిక్కాయలు చూస్తే ఒక మూట ఓపెన్ చేసి చూస్తే 5 రకాల శనగిత్తనాలు ఉన్నాయి. ఒకటేమో 150 రోజులకు పంట వస్తుంది, ఇంకోటేమో 200 రోజులకు వచ్చేది కూడా ఉంది. ఇట్లా రకరకాలుగా ఒకే మూట ఓపెన్ చేసి ఒలిస్తే దాదాపు 5 రకాలు విత్తనాలు కూడా ఉన్నాయి. ఆ రకంగా ఉంటే కూడా రైతులు కూడా ఇబ్బంది పడతారని అక్కడ దిగిన లోడ్ కూడా నేను వెనక్కి కూడా పంపించినాం. ఆ రకంగా ఏదైనా ఉంటే మీరు కూడా చూసి బాగుందా లేదా చెనక్కాయ కూడా చూసి ఇంటికి తీసుకొని పోయిన తర్వాత చూసిన తర్వాత అవి వెనక్కి ఇవ్వండి, బాగుంటే తీసుకోండి, బాగాలేకపోతే వెనక్కి ఇవ్వాలని ప్రత్యేకంగా రైతు సోదరులందరినీ కూడా నేను కూడా కోరుకుంటూ, అలాట్మెంట్ కూడా ఇంకా తక్కువ వచ్చింది సార్ మనకి, మన జిల్లాకి ఇంకా ఎక్కువ కాబడుతుంది. దాదాపు 50 క్వింటాలు 50,000 క్వింటాలు మాత్రమే వచ్చింది. ఇంకా ఎక్కువ కూడా రావాలా, రైతులు కూడా ఎక్కువ డిమాండ్ కూడా చేస్తున్నారు. నేను కూడా మంత్రి గారిని కూడా అడిగాం, మా జిల్లాకి ఇంకా ఎక్కువ కావాలని, లాస్ట్ ఇయర్ కూడా తక్కువ ఇచ్చారు, ఈ ఇయర్ ఇంకా ఎక్కువ కావాలని మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. తమరి ద్వారా కూడా మంత్రి గారికి కూడా తెలియజేసి చెనిక్కాయ ఎక్కడ కూడా లోటు లేకోకుండా ఇవ్వాలని ప్రత్యేకంగా మన జిల్లా కలెక్టర్ సార్ని కూడా మేము కూడా అడుగుతున్నాం. ఏదైనా చెనిక్కాయ తీసుకున్న తర్వాత పక్కదారి కూడా పంపించకుండా మనం రైతులకు ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళు మాత్రమే వేరుశెనక్కాయ తీసుకుందాం, అవసరం లేకుండా తీసుకొని పక్కన అమ్మకుండేలాగా చేసుకోవద్దండి అని ప్రత్యేకంగా రైతు సోదరులందరినీ కూడా పేరు పేరున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam. తమరు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తప్పకుండా క్వాలిటీ సీడే సరఫరా చేసే విధంగా, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారునికి అందించే విధంగా వ్యవసాయ శాఖ ద్వారా చర్యలు చేపడతామని చెప్పేసి సభముఖంగా తమరికి తెలియజేస్తూ, ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారిని సభ్యులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం, శుభోదయం. గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీమతి పరిటాల సునీతమ్మ మేడం గారికి, జిల్లాధికారులకి, గ్రామ స్థాయి అధికారులకి, పంపనూరు పంచాయతీ ప్రజలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఖరీఫ్ సీజన్కి శనక్కాయ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మీ గ్రామంలో పెట్టుకోవడం చాలా హర్షదాయకం. ఈసారి పోయిన సంవత్సరం 40% ఎక్కువ వర్ష జిల్లాకు వచ్చింది. అది మనకు కొద్దిగా సకాలంగా రాకపోవడం వలన కొన్ని నష్టాలైనా భూగర్భజలం అనేది బాగా అయింది. ఈసారి కూడా 40% ఎక్కువ వర్షం అవుతుంది అని శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. నేను దేవుడిలో కోరుకుంటాను, అది సకాలంలో రావడం మనకు అంతే ముఖ్యంగా ఉన్నది. జిల్లాలో ఈ వ్యవసాయ శాఖ గురించి మన స్థానిక శాసనసభ్యులు చాలా విలువైన సలహాలు ఎప్పుడు కూడా నాకు ఇస్తూ ఉంటారు. ఆవిడ స్వతహా రైతు, ఆమె కూడా పంటని పెట్టుకొని ఉంటారు. నాతో మాట్లాడినప్పుడు చెప్తా ఉంటారు, సార్ ఫలానా ఇదైంది అలా అయింది అనేది. చాలా మంచి సలహా సూచనలు ఇస్తూ మాజీ మంత్రిగా కూడా ఆవిడ పని చేయడం, ఒక మంచి సజెషన్స్ అలాగే మార్గదర్శన సలహా కూడా ఆమె నాకు ఇస్తూ ఉంటారు. దాన్ని మనం ఇక్కడే కాదు మొత్తం జిల్లా మొత్తం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని ఆ ఒక విలువైన సందేశాలు సలహాలు ఎప్పుడు ఇస్తున్న దానికి ఆమెకి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆమె చెప్పిన రెండు అంశాలు కూడా నేను నోట్ డౌన్ చేసుకున్నాను. అగ్రికల్చర్ అధికారులు అందరూ కూడా దయచేసి గ్రామ స్థాయికి వచ్చినప్పుడు కూడా అదొకసారి లోడ్ని మీరు చెక్ చేసుకోమని కోరుతున్నా. అలాగే ప్రాసెసింగ్ జరుగుతున్న 14 లొకేషన్స్ లో ఒక స్పెషల్ ఆఫీసర్స్ ని పెట్టండి. ఓకే, అన్ని కూడా మన హెడ్ క్వార్టర్స్ లో ఉంది కాబట్టి మన ఈ డిఎం సీడ్స్ ని కొన్ని, అలాగే ఆగ్రోస్ కొన్ని, మార్క్ఫెడ్ డిఎం గారికి కొన్ని అలా అలాట్ చేసి అవి కూడా మనము ర్యాండమ్ వెరిఫికేషన్ చేద్దాం. అలాగే జిల్లాలో ఉన్న ప్రతి గ్రామ స్థాయి అధికారులకి చెప్పడం ఏంటంటే ర్యాండమ్ గా వెరిఫికేషన్ ఉంటుంది. ఏదైనా మండలంలో ఏదైనా గ్రామంలో ఇప్పుడు ఒక వారం 10 రోజుల నుంచి ముమ్మరంగా పంపిణీ జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సమయానికి మీరు కరెక్ట్ గా దాన్ని వేస్తారు. అప్పుడు అధికారులు క్షేత్రస్థాయికి వెళ్ళి పర్యటన చేయటం, ర్యాండమ్ గా మనం అనుకున్న టైంకి కరెక్ట్ గా అక్కడ ఆ గ్రామంలో పంపిణీ జరుగుతూ ఉందా, ఇది జిల్లా హెడ్ క్వార్టర్స్ చుట్టూ కాకుండా మొత్తం బార్డర్ లో కూడా ఈ వెరిఫికేషన్ జరుగుతుంది. సకాలంలో రైతులకి దీన్ని అందచేయాలి. అలాగే వాళ్ళు పంట వేసుకోవడంలో కావాల్సిన అన్ని రకాల సలహా సూచనలు డిపార్ట్మెంట్ ఇవ్వాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యురాలు మేడం పరిటాల సునీతమ్మ చేతుల మీదుగా ఈ దిగువ కనబరిచినటువంటి రైతులకి విత్తన పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. కె మీటే నాయక్, అదేవిధంగా తిరుపాలరెడ్డి గారు, నారాయణప్ప గారు, సాలక్క గారు, తర్వాత సవారన్న గారు, తర్వాత నాగమణి గారు, మీరందరూ దయచేసి మీటే నాయక్ గారు one by one please. Sir 3 bags sir.
మనం ఏంటంటే సార్ ఇప్పుడు ఫోన్ బాక్స్
అక్కడే ఉండాలి, అక్కడే ఉండాలి.
పక్కన అమ్మా సుజిత
మీరు అక్కడే ఉండాలి, కొద్దిగా వెనక్కి జరగాలి.
ఇంకొకటి
థర్డ్ బ్యాగ్, ఇంకో మూడో బ్యాగ్.
మేడం కాదు, మెయిన్ మనకి కొంచెం వెనక్కి జరగనా?
మీటా నాయక్ గారి తర్వాత తిరుపాల్ రెడ్డి గారు, మీరు ఎక్కడ ఉన్నారు? మీరు కూడా అందుబాటులో ఉండండి, కొంచెం దగ్గరగా ఉండండి.
ఆ రెండు పైన పెట్టండి.
రైతులు ఫస్ట్ ఉండాలి.
మిగిలిన వాళ్ళు కొంచెం దూరం దూరం జరగండి కాస్త.
అట్లా తీసి, అట్లా తీసి, అట్లా
చూసుకోండి, చూడాలి.
పట్టుకో ఇంకా.
సార్ ఇది quality K6 sir.
ఇది బాగుందా మేడం?
74% కంటే ఎక్కువ షేడింగ్ పర్సెంట్ ఉన్న వాటిని మాత్రమే సరఫరా చేయడం జరుగుతుంది సార్.
ఓకే, పట్టుకోండి ఇట్లా.
తర్వాత తిరుపాల్ రెడ్డి గారు, మీరు మీటా నాయక్ గారు మీరు వెనక్కి వెళ్ళండి,
తిరుపతి రెడ్డి ఎవరు? పక్కన పక్కన ఉండాలి.
పక్కన పక్కన తిరుపాల్ రెడ్డి గారు.
తిరుపతి గారు ఇది బాగున్నాయా? ఎలా చెప్తారు బాగున్నాయని? ఇది మిక్స్ ఉందా ఇందులో? చెప్పండి చెప్పండి. ఇదేంటి వేరేంది? ఇది వేరా?
అలాగే చూస్తాం ఏం చేయగలుగుతాం. ఓకేనా?
శ్రీమతి సాలక్క గారు, సాలక్క రండి మా.
పెద్దమ్మ కొంచెం అట్లా, పెద్దమ్మ అట్లా.
ఓకే,
ఎప్పుడు వేస్తారమ్మా?
ఓట్ ఆఫ్ thanks. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఎంతో పని ఒత్తిడి ఉన్నప్పటికీ, తను ఎన్నో కార్యక్రమాలతో ప్రీ ఆక్యుపైడ్ ఉన్నప్పటికీ రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతో మరి పిలిచిన వెంటనే విచ్చేసి జిల్లా స్థాయి పంపిణీ కార్యక్రమం.
అట్లా వేసేయండి మొత్తం.
మీరు సైడ్కి వచ్చేసారు మేడం, కొంచెం మేడం మేడం మేడం.
ఇది ఎవరు పెట్టి పెడతారు?
మేడం
మేడం మీరు రావాలి.
సార్, మేడం హలో, సరేనా పట్టుకుంటారా? ముగ్గురు సార్, సార్ ముగ్గురు
నెక్స్ట్
ఇది కూడా కొద్దిగా సార్, కొద్దిగా
ఏం చేశారు?
బాగుంది కొంచెం సుగంధ.
ఇంకా కావాలి.
లోకేష్, లోకేష్, మట్టి మట్టి తీసుకురండి.
అదే అండర్స్టూడ్. అదే మెథడ్ ఉంది కదా, ఒక చిన్న బకెట్ లాగా పెట్టి దానిపైన వేస్తారు. చాలు.
చాలు చాలు మేడం, మీరు కొంచెం సైడ్ రండి. పర్వాలేదు. సార్ చెట్టు మా మేడం కొంచెం సైడ్ మేడం. మేడం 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 చేయండి మేడం.
ఇది జియో ట్యాగింగ్ చేసి నా పేరు పెడతారా? ఆడియో గారు మీరు ఏం ప్లాన్ చేయాలి? ఎవరైనా ఒక రోజు వచ్చి
ఉందండి.
మేడం I take your ma'am. నేను ప్రొఫెషనల్ ఉన్నప్పుడు పెట్టినవన్నీ అలా ఉన్నాయి మ్యామ్.
మళ్ళీ మీరు రావాలంటే పంపనూరుకి వచ్చి మీ మొక్క చూసి వెళ్ళాలంటే.
Okay ma'am, thank you. DR గారు మీరు చూసుకోండి.
ఫోటో తీసుకున్నాను.
అంటే అది ల్యాండ్ ఇంకా అనవసరం అని పెడతారు కదా, ఆ లెటర్ వస్తుంది కదా, దాన్ని బట్టి వెబ్సైట్ కరెక్షన్ పెట్టేస్తారు.
పెద్ద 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 కొంచెం వెనక్కి జరుగు. పెద్ద
ఏం వాళ్ళకి వెళ్ళారు?
బ్యాంకు లోన్ సాగులోనే
ఎంతమంది ఉన్నారు రైతులు?
700 ఎకరాలు. అవును.
ఇమీడియట్.
చేయండి.
వర్క్ మామూలే డీలర్ సార్. ఏంటి
నేను చూస్తాను.
ఈ జనరేషన్లో?
అంటే ఎవరైనా కొనుగోలు అట్లా చేశారా?
లేదు సార్, ఓన్లీ రిజర్వాయర్ తీసేసుకొని గవర్నమెంట్
రిజర్వాయర్ కానీ తీసుకున్నాను సార్ మన గవర్నమెంట్
అంటే మీకు బ్యాంక్ లోన్స్ అప్లై చేసినప్పుడు రావడం లేదనేది మీ ఇది.
సార్, ఇంతకుముందు లోన్ తీసుకున్నాం సార్ దాంట్లో. ఇప్పుడు రెన్యువల్ చేయాలంటే మా పేరు మీద ఏమి రాదు సార్, ఓన్లీ రిజర్వాయర్ భూమిని అప్లై చేస్తున్నాం సార్. 1B ఏదైనా తీసుకోవాలన్నా, అడంగలు తీసుకోవాలన్నా.
అలాగే will resolve.
ఉంది రిజర్వాయర్ సార్. ఒక పుట్టకనమని వచ్చింది కనగానపల్లి, అది క్యాన్సిల్ చేసి ఆ డబ్బులతో ఈ 3 రిజర్వాయర్లని వైఎస్ఆర్ మన గవర్నమెంట్లో పెట్టేసారు గత ప్రభుత్వం. అప్పుడు పెట్టినప్పుడు తోపుదుర్తితోటి 700 ఎకరాలు సార్. ఇప్పుడైతే సాగులో కూడా వీళ్ళే ఉన్నారు.
మొత్తం సార్ బోర్లు వేసుకున్నాం
ఏదైనా మన బ్యాంకులో ఇవన్నీ irrigation వాళ్ళు అడిగితే కూడా వాళ్ళు రిటర్న్ రాసి ఇచ్చారు సార్.
Sure, అలాగే నేను ఎల్డిఎం గారు కూడా చెప్తాను.
అవును సార్, క్లియర్ చేస్తాను.
అది ఇమీడియట్గా, అది దానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి, ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి
అవును
6 ఎకరాల భూమి ఉంటే
నేను ఎల్డిఎం గారికి చెప్తాను. అది కూడా నేను వస్తాను మ్యామ్, విజిట్ చేస్తాను.
అవును సార్, ఒక్కరోజు ముందు చెప్పండి సార్. Thank you sir.